హనీరోజ్ మలయాళ ఫిలిం ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the బ్యూటీగా నామ్ కమాయించిన ఈ బ్యూటీ ఈ మధ్య సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయ్యారు. బిజినెస్ మ్యాన్ బాబీ చెమ్మనూర్ తనను వేధిస్తున్నాడంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కి ఒక్కసారిగా సెన్సేషన్ అయ్యారు. ఇక ఈ క్రమంలోనే తన వైఖరిపై కొంతమంది సెలబ్రిటీలు మద్దతుగా మాట్లాడగా మరికొంతమంది ఈమెనే విమర్శించారు. ఇప్పుడు మలయాళ ఇండస్ట్రీకి చెందిన మరో లేడీ నటి Fara Shibla హనీరోజ్ గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు. హనీరోజ్ అమాయకురాలేం కాదంటూ చెప్పారు. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూకి వెళ్ళిన ఈమె హనీరోజ్ గురించి మాట్లాడారు. హనీరోజ్ అమాయకురాలైతే కాదు, తను తెలివైనదని, తనేం చేస్తుందో తనకు బాగా తెలుసన్నారు. డబ్బు సంపాదించడం తప్పు కాదు, కానీ ఇండస్ట్రీలో కష్టాలు ఎదుర్కొంటున్న ఎంతో మందికి ఆమె ఒక చెత్త ఉదాహరణగా నిలుస్తుండడమే తప్పన్నారు. సినిమాలు లేకపోతే శరీరాన్ని ఎగ్జిబిషన్గా పెట్టి డబ్బు సంపాదించుకోవాలనేది హనీరోజ్ నేర్పిస్తుందంటూ నటి ఫరా షాకింగ్ కామెంట్ చేశారు. మనపై మనకు నమ్మకం ఉండాలి, ప్రతిభను నమ్ముకోవాలి తప్ప శరీరాన్ని కాదంటూ చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు ఈమె చేసిన ఈ కామెంట్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. హనీరోజ్ రియాక్షన్ ఎలా ఉండనుందో అంటూ అందరినీ ఆలోచించేలా చేస్తున్నాయి.